హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతానికి మనం వచ్చేసి కారేపల్లికి దగ్గరలో ఉన్నటువంటి సూర్యతండలో ఉన్నాము. అండ్ లాస్ట్ 3-4 డేస్ బ్యాక్ అంటే ఈ విలేజ్కి సంబంధించినటువంటి అనిల్ నాయక్ అని చెప్పేసి ఒక ఆర్మీ సోల్జర్ అయితే చనిపోవడం జరిగింది. అండ్ చనిపోయిన తర్వాత అక్కడ నుండి తన శవాన్ని ఏదైతే ఉందో ఫ్లైట్లో ఇక్కడికి తరలించడం అయితే జరిగింది. అండ్ దాని తర్వాత ఖమ్మం నుండి అంటే తన బాడీ ఏదైతే ఉందో వచ్చిన తర్వాత ఖమ్మం నుండి స్టార్ట్ అయినటువంటి ఆ ఊరేగింపు ఏదైతే ఉందో ఒక ఆశ్చర్యకరంగా సాగిందన్నమాట. అండ్ జనాల నుండి వచ్చినటువంటి రెస్పాండ్ ఏదైతే ఉందో అసలు అది దాన్ని ఊహించలేమనుకోవాలి. ఖమ్మం నుండి స్టార్ట్ అయినటువంటి ర్యాలీ పూర్తిగా కూడా ఈ విలేజ్కి వచ్చేంత వరకు కూడా కొన్ని వందల వేల మంది జనాలు తనని బ్రహ్మరథం పట్టడం అయితే జరిగింది. అండ్ అంతా బాగానే జరిగింది, ఓకే బాగుంది, రెస్పాండ్ అయితే బాగుంది. జనాల నుండి అందరూ కూడా అటెండ్ అయ్యారు, భారీ సంఖ్యలో అతి భారీ సంఖ్యలో జనాలు అయితే రావడం జరిగింది. అయితే ఇదంతా ఓకే మంచిగానే జరిగింది. కానీ ఈ ఫ్యామిలీకి కావచ్చు, లేదు అనుకుంటే ఈ ప్రాంతం నుండి వెళ్ళినటువంటి చాలా మంది ఆర్మీలో పనిచేస్తున్నటువంటి చాలా మంది ఆర్మీ మేజర్స్ కావచ్చు, సోల్జర్స్ కావచ్చు, చాలా మందికి కలిసి వేస్తున్నటువంటి ఒక విషయం అయితే వీళ్ళ మనసులో ఇప్పటికీ తిరుగుతూనే ఉంది. ఏమనంటే ఒక ఆర్మీ సోల్జర్ చనిపోయిన తర్వాత ఇది గవర్నమెంట్ నుండి కావచ్చు, లేదు అనుకుంటే ఆర్మీ నుండి కావచ్చు, లేదు అనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ నుండి కావచ్చు, వాళ్లకు దక్కాల్సినటువంటి గౌరవం ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో దక్కలేదు. దానికి తోడు వాళ్లకు ఇవ్వాల్సినటువంటి అంటే గవర్నమెంట్ నుండి రావాల్సినటువంటి కొన్ని రకాల నష్టపరిహారాలు కావచ్చు, లేదు అనుకుంటే ఆర్థికంగా సహాయం కావచ్చు, లేదు అనుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి భరోసా కావచ్చు, అది పూర్తి స్థాయిలో కాదు కదా, కనీసం బేసిక్ స్థాయిలో కూడా రాలేదని చెప్పేసి ఈ సంఘటనలో అయితే మనకు అర్థమైంది. అండ్ అసలు ఏం జరిగింది ఏంటి అనే పూర్తి విషయాలను కనుక్కోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికైతే రావడం జరిగింది. అండ్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి చాలా మంది కూడా అది జరిగినప్పటి నుండి స్టిల్ ఇప్పటికీ పాపం అన్ని పనులు మానుకొని ఇక్కడే వాళ్ళు ఉండడం అయితే జరుగుతుంది. అయితే అసలు ఏం జరిగింది, బార్డర్లో ఉన్నప్పుడు అసలు జరిగిన సంఘటన ఏంది, ఎలా తెలిసింది ఏంటి అనే పూర్తి విషయాల్ని కూడా బాణోత్ అనిల్ వైఫ్ గారు ఎవరైతే ఉన్నారో మనతో పాటు ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో వచ్చి వీళ్ళందరినీ మాట్లాడియడం కానివ్వండి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి ఏందని చెప్పేసి అడగడం కూడా నాకు ఒక రకంగా బాధగానే అనిపిస్తుంది. కానీ వాళ్లకు సరి అయిన న్యాయం జరగలేదు అని చెప్పేసి తెలియడం వల్ల స్పష్టంగా దాన్ని అందరి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇవాళ అయితే రావడం జరిగింది. సరే, మనం అడిగి తెలుసుకుందాం ఒకసారి. అమ్మ మీ పేరమ్మా?
రేణుక.
రేణుక. ఓకే, ఇంటి పేరమ్మా?
Banoth Renuka.
Banoth Renuka. And marriage ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
Exactly 2 years 2 months.
2 years 2 months అవుతుంది. అండ్ ఇక్కడేనమ్మా మీ విలేజ్ ఇక్కడేనా?
అమ్మవారిది కూడా ఇక్కడే.
అమ్మ వాళ్ళది ఇక్కడే, మనోడిది ఇక్కడే. Okay okay. And మీకు పిల్లలు కూడా అని చెప్పేసి విన్నాను.
8 months baby boy.
Just 8 months. Okay okay. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు? 2 years అవుతుంది.
2 years.
ఒక 8 నెలల బాబున్నాడు. అండ్ తనకి జాబ్ ఎప్పుడు వచ్చిందమ్మా? ఏ ఇయర్లో వచ్చింది ఏంటి?
2013లో వచ్చింది.
2013లో వచ్చింది. స్టిల్ అక్కడ నుండి ఇక ఎక్కడెక్కడ చేశారు ఏంటి ఏమైనా?
ట్రైనింగ్ బెల్గాం కర్ణాటకలో చేశారు.
ఓకే
ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్లో పోస్ట్ అయ్యారు.
ఓకే.
ఇంకా ఆ తర్వాత కొన్ని ప్లేసెస్లో పోస్టింగ్ అయిన తర్వాత రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఆగస్టులో మళ్ళీ కేరళ నుంచి జమ్మూ కాశ్మీర్కి పోస్ట్ అయ్యారు.
అండ్ ఏం జరిగిందమ్మా ఆ రోజు అసలు సమితి ఎలా జరిగింది ఏంటి అనేది ఏమైనా మీకు ఐడియా ఉందా?
అక్కడైతే మామూలుగా ఫైరింగ్ జరుగుతూనే ఉండే. వాళ్ళు చెప్పేవాళ్ళు కాదనమాట. అక్కడ ఆపరేషన్ సింధూర్ అట్లా జరిగిందని భయపడుతున్నారని ఇంకా ఇది హైడ్ చేసుకున్నారు మా హస్బెండ్.
ఓకే.
న్యూస్లో చూసి నేను వాళ్ళకి పంపించాను న్యూస్, ఇది ఇట్లా జరుగుతుంది మంచిగా జాగ్రత్తగా ఉండు అంటే ఇవి అన్నీ మామూలే అని కూల్గా చెప్పేసేవారు. ముందు రోజు బర్త్డే నైట్ వరకు బాగానే మాట్లాడుకున్నాం, అంతా అయిపోయింది.
ఓకే.
నెక్స్ట్ డే కాల్ రాలేదు. కాల్ రాకపోతే యాక్చువల్లీ అర్లీ మార్నింగ్ కాల్ చేస్తారు, చేయలేదని ఇంకా ప్రతిరోజు చేస్తారు.
ప్రతిరోజు.
చేయలేదని నేను 9 o'clock ఆ టైంకి చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు.
ఓకే.
సరే ఏమన్నా బిజీగా ఉన్నారేమో అని ఇంకా కాల్ రాలేదని 11 వరకు వెయిట్ చేశాను. వాళ్ళ దగ్గర నుంచి హయ్యర్ ఆఫీసర్ నుంచి నాకు కాల్ వచ్చింది, నారాయణ రెడ్డి అని మన వరంగల్ సార్.
ఓకే.
మీ బావగారి నెంబర్ ఇవ్వండి అమ్మా, మీ హస్బెండ్ వాళ్ళ అన్నయ్య నెంబరు, కొంచెం వర్క్ ఉంది ఖమ్మంలో అంటే, ఇంకా సరేలే అని ఇంకా అప్పటి నుంచి భయం స్టార్ట్ అయింది.
ఓకే.
నెంబర్ ఇచ్చేసాను, మా బావతో మాట్లాడారు.
ఓకే.
మా బావగారికి కాల్ చేస్తే ఏం లేదు ఖమ్మంలో వర్క్ ఉంది అందుకే కాల్ చేశారు అని చెప్పేశారు. మళ్ళీ రిటర్న్ వాళ్ళకి ఆ నారాయణ రెడ్డి సార్కి కాల్ చేస్తుంటే ఆన్సర్ లేదు, అటెండ్ చేయట్లేదు మొబైల్.
మీరు చేశారు.
చేస్తే ఎక్కడ ఏమన్నా చెప్తే మళ్ళీ ఎక్కడ వాళ్ళు ఏమైనా అయిపోతారేమో అని వాళ్ళు చెప్పలేదు.
ఓకే.
2 days వరకు మొత్తం నా దగ్గర నుంచి అంతా హైడ్ చేశారు వీళ్ళు, నేను ఎక్కడ ఏమైపోతానేమో అని.
ఓకే. ఓకే.
12th night తెలిసింది మాకు.
అసలు ఎట్లా జరిగిందంట చనిపోయే ఎలా జరిగింది ఏంటి అసలు దాని గురించి ఏమైనా?
ఫైరింగ్ వల్లనే జరిగింది.
అవునా? ఫైరింగ్ వల్లనే చనిపోయారా?
ఫైరింగ్ వల్లనే జరిగింది.
అయితే మరి న్యూస్లో ఎక్కడ చూసినా కానీ అంటే అందరికీ స్పష్టంగా తెలిసిన విషయం ఏంటంటే మేబీ ఏదో కొండ ప్రాంతంలో నిలబడ్డప్పుడు కాలు జారడం, కాలు జారి కింద పడ్డము, సమ్ ఏదో జరిగిందని చెప్పేసి.
లేదు, బ్యాటిల్ ఆఫ్ క్యాజువాలిటీ అంటే ఫైరింగ్ వల్లనే అక్కడ పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు జరిగింది.
అవునా? అంటే ఈయన మీద ఏమైనా కాల్పులు జరపడం అట్లా?
అట్లాంటిదే.
పెట్రోలింగ్ అంటే వాళ్ళు అక్కడ టెర్రరిస్ట్ని దొరకబట్టడానికే వెళ్ళారు వీళ్ళు.
ఓకే, అప్పుడే ఫైరింగ్ జరిగింది, ఫైరింగ్లోనే చనిపోవడం జరిగింది. మరి ఎందుకని ఈ విషయాన్ని స్పష్టంగా ఏదో వెహికల్ వెళ్తున్నప్పుడు జారి లోయలో పడ్డారు, లేదు అనుకుంటే సింగిల్ ఒక్కడే నిలబడ్డప్పుడు ఏదో కాలు జారి కింద లోయలో పడ్డప్పుడు గాయాలు తగిలినాయి చనిపోయాడని చెప్పేసి,
లేదు సార్, లేదు.
మరి ఎందుకని ఈ న్యూస్ని ఎందుకని స్ప్రెడ్ చేస్తున్నారు? అంటే దీనికి ఏమైనా లాజిక్ ఉంటుందా ఎట్లా అన్నట్టు? ఏది తెలియదు.
వాళ్ళ హయ్యర్ ఆఫీసర్కి అడిగినప్పుడు అయితే బ్యాటిల్ ఆఫ్ క్యాజువాలిటీ వల్ల అట్లా జరిగింది అని చెప్పారు.
ఓకే ఓకే, మరి మీకైనా చెప్పారా స్పష్టంగా ఏమనంటే అది కాలు జారి లేదంటే వెహికల్ జారి పడిపోవడం కాదు రియల్గా?
లేదు లేదు, ఫైరింగ్ వల్లనే. బ్యాటిల్ ఆఫ్ క్యాజువాలిటీ అంటే అదే విషయం. బ్యాటిల్ ఆఫ్ క్యాజువాలిటీ అంటే ఫైరింగ్ వల్లనే అట్లా జరిగిపోయింది అని అన్నారు.
అండ్ నాకు తెలిసి నాకు ఒకటి అర్థమవుతుంది అని ఏమనంటే, ఆర్మీలో ఉన్నటువంటి పర్సన్ వాస్తవంగా ఫైరింగ్ లో చనిపోవడము, లేదు అనుకుంటే ఎగ్జాంపుల్ ఆపరేషన్ సింధూర్ ఉంది, ఆ టైంలో మురళీ నాయక్ అని చెప్పేసి అనంతపురానికి సంబంధించిన ఒక ఆర్మీ సోల్జర్ చనిపోవడం జరిగింది. అంటే ఆర్మీలో సమ్ పర్టికులర్ ఏదైనా యుద్ధం జరుగుతున్నప్పుడు, ఫైరింగ్ జరుగుతున్నప్పుడు చనిపోతే ఒక రేంజ్ ఏది రెస్పాన్స్ అనేది ఉంటుంది. అండ్ నార్మల్గా సమ్ యాక్సిడెంటో లేదనుకుంటే వెహికల్ పడిపోవడమో, కాలు జారి పడిపోవడమో, అంటే దీనికి ఒక రకమైన రెస్పాండ్ వస్తుంది అని చెప్పేసి నాకు అర్థమైంది. మీకేమైనా అనిపిస్తుంది అట్లా? మరి లోకల్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, చాలా మంది కూడా ఏదో కాలు జారింది ఇంకేదో అని చెప్పేసి అదే మాటని అంతే వైరల్ చేస్తా ఉన్నారు కదా. మరి మీరు ఎవరి దృష్టికి పోయినా ఇలా జరిగింది, ఇది కాదు జరిగింది వాస్తవంగా ఇది అని చెప్పేసి చెప్పడానికి ట్రై చేయలేదు ఎవరు?
చెప్తున్నాం, వాళ్ళు మాట్లాడుకున్న వాళ్ళని ఇప్పుడు మనం ఏం చేస్తాం?
స్పష్టంగా పేపర్లో కావచ్చు, ఛానల్స్ కావచ్చు, నేనే చూసాను. నేను స్టిల్ ఇప్పుడు ఈ మాట అడుగుతున్నాను కదా, కాలు జారా లేకపోతే వెహికల్లో పడిందా అని చెప్పేసి అంటున్నా. అంటే నాకే ఆ రేంజ్ అంటే అలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు సమస్తం అందరూ అంతే అనుకుంటున్నారు.
అక్కడైతే వెహికల్ అనేది వెళ్ళదండి.
అక్కడ వెహికల్ అనేది వెళ్ళదు. ఆయన ఉండేదే కొండ ప్రాంతంలో.
అండ్ అంటే ఇప్పుడు ఆర్మీ సోల్జర్ ఒక పర్సన్ చనిపోయిన తర్వాత ఈ పోస్ట్ మార్టం లాంటిది ఏమైనా ఉంటుందా?
ఉంటుంది,
ఉంటుందా? అని చేశారు.
చేశారు,
మరి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఏమైనా మీకు అందాయా?
వచ్చాయి.
వచ్చాయి. మరి అందులో ఏమని అంటే యుద్ధంలోనే అంటే మేబీ అలాంటి ఫైరింగ్ వల్లనే అంటే బుల్లెట్ గాయాలు అవి ఏమైనా ఉన్నాయా బాడీ మీద?
ఫైరింగ్ వల్లనే జరిగింది.
అలాంటి ఏం ఇవ్వలేదు. ప్రజెంట్ క్యాజువల్ ఫైరింగ్లోనే జరిగిందని మాకు డెత్ సర్టిఫికేట్ కూడా ఉంది. మాకు డెత్ సర్టిఫికేట్ అది కూడా మాకు రాలేదు, ఇంకా ఒరిజినల్ రాలేదు.
ఓకే.
కొంచెం కాపీ మీకు ఏమైనా ఇక్కడ లోకల్లో ఏమైనా కావాలనుకుంటే మేము పంపిస్తాము అని చెప్పి ఒకటి పంపించారు మాకు ఆ డెత్ సర్టిఫికేట్.
ఓకే.
దీని తర్వాత కాల్పుల్లోనే జరిగిందని.
మాకు అది బుల్లెట్ జరిగిందా జరిగిందని స్పష్టంగా ఇచ్చారు మాకు కూడా.
కాన్పూర్లోనే చనిపోయారని చెప్పేసి స్పష్టంగా డెత్ సర్టిఫికేట్ కూడా పంపించారు.
స్పష్టంగా పంపించారు. ఇవన్నీ ఫేక్ న్యూసెస్, బయట వచ్చిన అన్ని ఫేక్ న్యూస్. అది బస్ పడిపోవడం ఇవన్నీ కరెక్ట్ కాదు. అది పుకార్లు, అన్నీ పుకార్లు తప్ప.
ఎక్కడ చూసినా అదే మాట వినిపిస్తుంది.
ఒక సోల్జర్కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఎవరు ఇవ్వట్లేదు ఇక్కడ.
మరి ఇప్పుడు నాకు ఆ సర్టిఫికేట్ ఒకసారి చూపించండి, నాకు చూపించండి ఒకసారి.
యా, రండి.
మొబైల్లో ఉందా?
మొబైల్. మొబైల్.